గారికి అన్న పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి సీసా గారికి సోదరు రామ్ రెడ్డి గారికి పత్రికా విలేఖరులకు ఇక్కడ వచ్చిన నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా నా ఉదయో నమస్కారం నాకంటే ముందు మాట్లాడిన శిల్పా చక్రపాండి అన్ని విషయాలు కూడా మాట్లాడడం జరిగింది కానీ ఈ రోజు తెలుగుదేశం పరిపాలన మాత్రం లెప్ రాజ్యాంగం అంటూ ప్రజలను భయభ్రాంతం చేసే విధంగా తెలుగుదేశం పార్టీకి అధినేష్టం ఉండే వాళ్ళందరినీ కూడా వాళ్ళ మీద ఏదో విధంగా కేసులు పెట్టడం వాళ్ళు చెప్పిన మాట వినకపోతే మాత్రం కేసులు పెట్టి బెదిరడం ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది మనం చూసే ఒకసారి ఎమ్మెల్యేలు మంత్రులను చూసే ఒకసారి శ్రీకాకుళంలో దళిత అత కేబీజీ ప్రిన్సిపాల్ను ఉన్న రవికుమార్ రవికుమార్ అని అతను ఒక విధంగా వేధించడం చూస్తే అంటే ఎమ్మెల్యేలు కూడా అధికారులను ఈ విధంగా వేధించే పరిస్థితిలో ఉండే ఒక్కసారి మనం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అదే విధంగా గుంటూరు ఎమ్మెల్యే వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తనే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి మనం చూడడం జరిగింది అంటే ఇవన్నీ కూడా మొత్తం అంటే వాళ్ళకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా పరిపాలన చేసే విధంగా ఈరోజు తెలుగుదేశం ఎమ్మెల్యేలు మంత్రులు కూడా ఉండే పరిస్థితి ఉండడం జరుగుతుంది ఇంకా బుట్ట రాజశేఖర్ రెడ్డి గారిని ఒకసారి మనం చూస్తే మొత్తం ఫారిస్ట్ అధికారులని నలుగురు అధికారులను రాత్రి పని పదిన్నరపుడు తీసుకొని పోయి మొత్తం శ్రీశైలం అంతా తిప్పి ఆ విధంగా చేసి అంటే ఒక ఎస్ ఎస్టీ కులానికి సంబంధించిన వాళ్ళకు మైనార్టీ బీసీ సంబంధించిన వాళ్ళను ఆ విధంగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఒకవేళ వాళ్ళు ఏదో డబ్బులు తీసుకుంటున్నారు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి సంబంధించిన అధికారులు ఉన్నారు వాళ్ళ మీద చెప్పి వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి ఒకవేళ అది చేయాలి కానీ మా ఎమ్మెల్యేలే అధికారం చట్టం తీసుకొని మొత్తం శ్రీశైలం అంతా చెప్పి గెస్ట్ హౌస్లో వాళ్ళని కింద కింద కూర్చోబెట్టి వాళ్ళని భయపడించే స్టేజ్ ఇట్లగిన ఈ పరిపాలన ఉంటే మాత్రం చాలా కష్టమైపోతుంది నేను పోలీస్ అధికారులను రెవెన్యూ అధికారులను అందరినీ కూడా ఫారెస్ట్ ఫారెస్ట్ అధికారులకు ఎట్లా తెలుగుదేశం వాళ్ళ క్యారెక్టర్ ఏదో చూపించడం జరిగింది రెవెన్యూ అధికారులు కూడా మీరు కూడా ఒకసారి ఆలోచించండి చాలా కొన్ని కొన్ని ఊర్లలో అన్యాయంగా కూడా కొంతమంది భూములుగా దానిని కూడా ఏదో తెలుగుదేశం వాళ్ళు మాట్లాడి వాళ్ళని అన్యాయం చేయడం జరుగుతుంది మీకు కూడా ఒకసారి ఆలోచించుకొని మీకు కూడా అదే పరిస్థితి వస్తుంది ఇలా పోలీస్ అధికారులు కూడా మీరు మీరు సరైన ఉద్యోగాలు చేయలేకపోతే మాత్రం మీకు కూడా అంటే మీరు కూడా ఈ తెలుగుదేశం అధికారులు అదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి ఇప్పుడైనా కూడా ఈ రాష్ట్రంలో అధికారులందరినీ కూడా కోరేది బట్టే మీరు అందరూ కూడా చట్టానికి లోపలి పనిచేయమని మాత్రం అందరినీ కూడా కోరడం జరుగుతుంది మీరు ఈ ఒకటిన్నర సంవత్సరంలో చట్టంగా ఎక్కడ కూడా పనిచేయని పరిస్థితి అధికారులు మాట్లాడడానికి పోతే కూడా ఫోన్ లేచని పరిస్థితుల్లో అంటే ఒక్కసారి ఫోన్ చేసే వాళ్ళు మళ్ళీ ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసిన తర్వాత ఫోన్ ఎత్తే పరిస్థితిలో రోజు చూడడం జరుగుతుంది అంటే ఈ వ్యవస్థ ఈ విధంగా తయారైతే సామాన్య ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతారో మనం కూడా ఒక్కసారి ఆలోచిస్తారు పవన్ కళ్యాణ్ ఆయన అమ్మడ సీటి షిప్ అని చెప్పినాడు ఆ షిప్ సీజ్ చేయడం కాదు ఈ రేషన్ బియ్యం మాఫియా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క దాంట్లో విచ్చల విడిగా మొత్తం బియ్యం అమ్ముకోవడం జరుగుతుంది వాడల్ సీట్ అని మీరు ఆర్డర్ హోట్లో మీరు షిప్పును ఏం సీట్ చేస్తారు ముందు ఊళ్ళో జరిగే మొత్తం బియ్యం దోసుకునే పరిస్థితిలో ఉండే పరిస్థితి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కనీసం ఈ వ్యాయం మనం రేషన్ డీలర్కి మనం వెహికల్స్ పెట్టి ఇంటింటికి పోయి మనం రేషన్ పంచే పరిస్థితి ఇప్పుడు రేషన్ డీలర్ల దగ్గర పోతే కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది లేకుంటే కొంతమందికి ఇవ్వని పరిస్థితి దాంట్లో మిగిలిన బియ్యం అంతా కూడా ఈ విధంగా అమ్మే పరిస్థితి అంటే తెలుగుదేశం పార్టీ ఈ విధంగా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకు సపోర్ట్ చేయడానికి మాత్రం ఈ విధంగా చేయడం జరుగుతుంది ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలన్నీ కూడా ప్రజలకు దగ్గరికి వాళ్ళకి అంది కూడా అందుబాటులో ఉండే విధంగా పెట్టడం జరిగింది తప్ప మీ మాత్రం దోచుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లేదు ఇప్పుడు రైతుల పరిస్థితి ఒకసారి చూసుకుంటే ఆర్బీకేలు పెట్టి గ్రామంలోనే ఎక్కడ మందులు కావాలనుకునే ఏ మంది కావాలనుకున్నా కూడా అదే ఆర్పీకేలో నుంచి డైరెక్ట్గా ఇచ్చే పరిస్థితి ఈరోజు మనకు అంగళ్ళలో యూరియో కూడా దొరికాను మొత్తం మేము కొంటామంటే కూడా యూరియని పరిస్థితి అంటే బ్లాక్లో కొనే పరిస్థితి అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ రైతుల మీద ఎంత ప్రేమ ఉందో కూడా ఒక్కసారి రైతులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది అంటే ఇవన్నీ కూడా మొత్తం ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ తెలుగుదేశం కేవలం ప్రజలను పెట్టి ఈరోజు అధికారం కాని అంటే ఎంత ఎంత ప్రజలను మభ్య పెట్టడానికి చంద్రబాబు నాయుడు ఏ మాటలు మాట్లాడే మనం ఎలక్షన్లలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలతో పాటు నేను సూపర్ సిక్స్ పథకాలని ఇస్తామని చెప్పడం జరిగింది అంటే దానికోసమే ప్రజలు పేద ప్రజలందరూ కూడా నమ్మి మాకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా వచ్చేస్తాయి అదనంగా ఈ సూపర్ సిక్స్లు వస్తాయనే ఉద్దేశంతోనే ప్రజలందరూ మోసపోయి ఓటే ఉంటుంది కానీ ఈరోజు మొత్తం ఏ పథకాలు రానిపో జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలను కూడా ఈరోజు ఈ రోజు పరిస్థితి ఉంది ఇప్పుడు ఫ్రీ బస్ అని కేవలం కొన్ని బస్సులు ఫ్రీ బస్సులు పెట్టి ఈరోజు ప్రజలను మోసం చేయాలి అదే జగనన్న ఉన్నప్పుడు వైఎస్ ఆసరా వైఎస్ఆర్ చేయంత కింద ఎంతమంది డబ్బులు తీసుకున్నారో ఒక్కసారి చెప్పమని చెప్పండి దాంతోపాటు సున్నా ఒడ్డీ ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డితే వాళ్ళందరూ కూడా మన అక్క చెల్లెన్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి టైంలో ఎంత డబ్బులు వచ్చినాయి రోజు ఈ ఒకటి తన సంవత్సరంలో చంద్రబాబు నాయుడు టైంలో కనీసం వడ్డీ కూడా సున్నా ఒడ్డీ కూడా రాని పరిస్థితి ఈ రోజు మహిళల కందరికంటే ఒక్కసారి ఆనాడు పొదుపులసింగ్ గ్రూప్ లెక్క ఎట్లా ఉన్నాయి ఇప్పుడు ఏమున్నాయి ఈరోజు పొదుపులసింగ్ గ్రూపులందరినీ కూడా వీళ్ళందరినీ వాళ్ళ పనులు చేసుకొని వేయడం లేదు ఈ శానిటేషన్ కింద దాని కింద దీని కింద వాళ్ళని అందరినీ కూడా మీరు ఆడబోయే ఫోటోలు దిగండి పోయి ఫోటోలు దిగని చెప్పే పరిస్థితి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం జరుగుతుంది అందుకే ప్రజలందరినీ కూడా కోరేదో ఒకటి ఎవరు బాగా కష్టపడి పనిచేస్తారు అటువంటి వాళ్ళని చేయాల్సింది తప్ప ఇటువంటి ఎలక్షన్లో మోసం మాటలు చెప్పి ఎలక్షన్లు అయిపోయింటారు అది ఇచ్చిన హామీలను మర్చిపోయే పార్టీలు ఉంటే ఇదే పరిస్థితి ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ఇవన్నీ కూడా వచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ఈరోజు నేను మళ్ళా నంద్యాల ఎస్టీ దగ్గర పోయి ఖచ్చితంగా బుట్ట రాజశేఖర్ రెడ్డి మీద ఖచ్చితంగా ఎస్టీ ఎస్సీ కేసు ఖచ్చితంగా పెట్టాల్సింది అనేది కూడా ఖచ్చితంగా ఎవరైతే వాళ్ళు ఉండారో ఎస్టీలు ఉండారో వాళ్ళను పరాశ్రీ కేవలం నోట్లో ఒక మాట అంటేనే వైఎస్ఆర్సీపీ అనకపోయినా కూడా వారు ఎవరో కంప్లైంట్ ఇస్తే మాత్రం మీరు కేసు బుక్ చేసే పరిస్థితిలో పోలీసులు ఉంటే ఈరోజు అంత వెహికల్ తిప్పి శ్రీశైలం అంతా తిప్పిన అటువంటి పరిస్థితులు కేసు బుక్ చేయకపోతే పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా పోలీసు వాళ్ళు ఒక్కసారి వాళ్ళు కూడా గమనించాలని విజ్ఞప్తి చేయడం జరిగింది ఈరోజు పెంచే లేదో నాలుగు వేలని మోసపోవడం నాలుగు వేలు అవసరమైన ఉద్దేశంతోనే పాపం చాలామంది కానీ ఇప్పుడు దగ్గర దగ్గర అప్పుడు ఐదు లక్షల పెంచు మళ్ళీ ఇప్పుడు వికలాంగులు ఎన్నికలు ఒక ఒకసారి అంటే ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది కూడా ప్రజలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశంలో ఉండే నాయకులకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి లోకేష్ బాబుకు మీరు బుక్ రాజ్యాంగాన్ని మాత్రం ఈ విధంగా చేసే మళ్ళా మీకు అధికారం శాశ్వతం అనుకుంటున్నారేమో అధికారం ఏ రాజకీయ నాయకుడికి శాశ్వతం కాదు అధికారం మారినప్పుడు పరిస్థితి మళ్ళీ మీరు కూడా ఒక్కసారి మళ్ళీ ఆలోచించాలి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అధికారం ఉందని విర్రవీగి మనం ఏం చేసినా కూడా అధికారం పోయిన తర్వాత మనం చేసినటువంటి కూడా ఖచ్చితంగా అనుభవించాల్సి వస్తుంది కాబట్టి చాలా వరకు మనం అధికారం వచ్చింది కాబట్టి దాన్ని ప్రజలకు మంచి దానికి ఉపయోగించుకోవాలనేది కూడా మనం రాజనీ రాజకీయ నాయకుడు తెలుసుకొని ఆ చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మళ్ళా మనం ఎస్పీ కానీ దీని మీద ప్రత్యేకంగా ఈ ఎస్టీ ఎస్సి యాక్ట్ పెట్టి ఖచ్చితంగా ఎవరు ఎమ్మెల్యే అనేది ఎవరిని చూడకుండా కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం కానీ జనసేన కానీ మీరు నిజాయితీ నిరూపించుకోవాలని మాత్రం దీని మీద ఖచ్చితంగా చట్ట చట్టపరమైన చర్యలు తీసుకొని మీ నిజాయితీ నిరూపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకందరికీ